Ananya, hi
Hi. Hi. Seven six two zero nine eight triple six.
hi కర్రే.
ఆయన ఇంకా దాచుకుంటుండు.
Ananya
Hi.
Hi.
Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ మీకు టైటిల్ చూసే అర్థమైపోయి ఉండాలి. మేమైతే మళ్ళీ తుల్జాపూర్కి అయితే వెళ్ళాము. మా మమ్మీ వచ్చింది కదా, సో మళ్ళీ మేమైతే అందరం కలిసి తుల్జాపూర్కి అయితే వెళ్ళాము దర్శనానికి. మా ఊర్లో తుల్జా అమ్మ భవానీ టెంపుల్ చాలా ఫేమస్. సో అమ్మవారి టెంపుల్ ఇది. సో చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కూడా. సో ఇది గుట్ట పైన ఉంటుంది టెంపుల్. సో మేమైతే కార్లో అయితే వెళ్ళాము టెంపుల్కి. సో ఎండలు అయితే చాలా ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండండి సమ్మర్లో, అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు రండి. సో ఇక్కడ దసరాలో అయితే ఈ టెంపుల్కి అయితే అందరూ నడుచుకుంటూ వస్తారు. సో మొత్తం తుల్జా మా ఊరు నుండి ఇక్కడ తుల్జాపూర్కి అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంటారు. సో దసరా అయిపోయిన తర్వాత. సో చాలా ఫేమస్ టెంపుల్. సో ఇక్కడ ఇక్కడ ఈ టెంపుల్లో పరడీలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీకైతే ఆల్రెడీ ముందు వ్లాగ్స్లో నేను కొద్ది కొంచెం కొంచెంగా పెట్టాను తుల్జాపూర్ వ్లాగ్స్ అని. సో అవి కూడా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఫస్ట్ మేము తుల్జాపూర్కి అయితే వచ్చేసాము. సో అక్కడ కార్ అయితే పార్కింగ్ అయితే చేసాము. చేసిన తర్వాత పక్కకు హోటల్ ఉంది. సో ఇక్కడ చాలా రష్ ఉందన్నారు, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో పెళ్ళి కొత్తగా పెళ్ళైన వారు ఇక్కడ కంపల్సరీ దర్శనం చేసుకోవడానికి వస్తారు. సో దాని ఇక్కడికి వెళ్ళి చాలా రష్ ఉంది. సో ఎంత టైం అవుతుందో ఏమో అని మేము టిఫిన్ కూడా చేసి రాలేదు. సో అందుకే ఇలా హోటల్లో టిఫిన్ అయితే కానిచ్చేసాము. ఫస్ట్ టిఫిన్ కానిచ్చేసిన తర్వాత మేమైతే దర్శనంకి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో అందుకే ఇలా టిఫిన్ అయితే చేసాము. టిఫిన్లోకి మేమైతే పూరి అయితే తీసుకున్నాము. సో ఎక్కడైనా కానీ మేమైతే పక్కాగా పూరియే తీసుకుంటాము, ఎందుకంటే మేము ఎక్కువ ఇంట్లో ఆయిల్ ఫుడ్ అయితే చేసుకోము కాబట్టి బయటకు వెళ్తేనే ఎప్పుడైనా పూరి ఇలా తింటాము. ఇంట్లో అంతా ఎక్కువగా ఆయిల్ అయితే ప్రిఫర్ చేయం మేము. సో ఎప్పుడైనా ఇలా బయటకు వెళ్తేనే తింటాము. సో ఇప్పుడైతే మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కార్ అక్కడ ముందు పార్క్ చేసాము. సో ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో సైడ్స్కి ఇలా అంతా షాపింగ్ ఏరియా ఉంటుంది. సైడ్స్కి అంతా షాపింగ్ ఏరియా. సో ఇలా అన్నీ మనకు అన్నీ కావాల్సినవన్నీ దొరుకుతాయి. మనకు పూజ సామాన్ అయినా కానీ, లేకుంటే మనం ఆడు పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ ఇవన్నీ దొరుకుతాయి. సేమ్ వేములవాడ లాగానే ఉంటుంది మనకి. షా వేములవాడలో షాపింగ్ ఏరియా ఎలా ఉంటుంది అలానే తుల్జాపూర్లో కూడా ఉంటుంది. సో ఇలా పక్కకి అంతా బొట్టు అంటే కుంకుమ కూడా దొరుకుతుంది చూడండి. ఇదంతా సైడ్స్కి రెడ్ది ఉంది చూడండి, అదంతా కుంకుమనే.
సో ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదే తుల్జా అమ్మ Bhavani temple. So so main temple ఇదే, ఇందులో నుండే ఎంట్రన్స్ ఉంటుంది. బట్ ఆ రోజు అయితే మాకు అస్సలు ఎంట్రన్స్ ముందు నుండి ఇవ్వలేదు, ఎందుకంటే ఏదో ఉందంట, ఫోర్ ఫైవ్ డేస్ నుండి ఏదో ఉందని అక్కడ నుండి క్యాన్సిల్ చేసేసి ఇలా పక్క నుండి దారి వదిలారు. సో ఇక్కడైతే చాలా మెట్లు ఉన్నాయి అండ్ మెట్లు ఎక్కడం దిగడం చాలా ఉన్నాయి. సో ఇలా గుట్ట గుట్టలో నుంచి ఇలా వెళ్తున్నాం మేము, అంటే సైడ్ నుండి వెళ్తున్నాము. పక్కకు అన్ని కొండలే ఉన్నాయి. సో దాని దాని మధ్యలోకి వెళ్ళి మేము వెళ్తున్నాము దర్శనానికి. సో యాక్చువల్గా ఎప్పుడైనా కానీ మనకు మెయిన్ ఎంట్రన్స్ నుండే పంపిస్తారు. బట్ ఆ రోజు ఏదో వన్ వీక్ ఏదో ఉందని ఇలా సైడ్ నుండి కొండల మధ్యలో నుండి పంపించడం చేశారు. సో ఇది లోపల గుడి లోపల ఇలా పార్టీషన్స్ ఉంటాయి. సో అవి దాటుకుంటూ వెళ్తే కానీ మనకు టెంపుల్ అయితే దర్శనం కాదు. సో ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. మా పిల్లలైతే అస్సలు నడవలేదు, దాటుకుంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరో చూడండి, అమ్మ భవానీకి ఎంత మంచిగా అలంకరించి తీసుకొచ్చారో. వాళ్ళదేదో మొక్కున్నట్టుంది, సో అందుకే అంత బాగా అలంకరించారు, చాలా బాగా అనిపించింది. సో ఇలా దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇది దర్శనంకి అవుట్ సైడ్ అవుట్ సైడ్ ఇలా ఉంటుంది మొత్తం టెంపుల్. సో ఇలా అవుట్ సైడ్ ఇలా మొత్తం అంతా ఆ రోజు డెకరేషన్ కూడా చేశారు. చాలా టెంపుల్లో మొత్తం డెకరేషన్ ఉండే. సో వన్ వీక్ ఏదో ఉందని చెప్పాను కదా, సో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు టెంపుల్లో. ఇది టెంపుల్ అవుట్ సైడ్ బయట. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఇది టెంపుల్ ఫ్రంట్ సైడ్ ఇలా అమ్మ భవానీ రెండు విగ్రహాలు పెడతారు. అండ్ ఇలా మంచిగా మొక్కు మొక్కేసుకొని టెంపుల్లోకి దర్శనం అవ్వాలి. బట్ మాకు ఆ రోజు ఏదో ఉందని మాకు కొండల మధ్యలోకి వెళ్ళి పంపించారు కదా, అందుకే మేము ఫ్రంట్ నుండి అయితే దర్శనం చేసుకోలేదు. బట్ మేము రిటర్న్ అయ్యేటప్పుడు నేనైతే అది ఫోటో వీడియో క్లిప్ అయితే తీసుకొని వచ్చేసాను. సో ఇక్కడ కూర్చోడానికి దర్శనం అంతా అయిపోయినాక ఇలా కూర్చోడానికి ఇలా మెట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చాలా మెట్లు ఉంటాయి. సో ఇక్కడ కాసేపు కూర్చొని ఇక తర్వాత స్టార్ట్ అయ్యాము. అండ్ ఇది ఇది కూడా టెంపుల్ ఫ్రంట్ సైడే. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.